ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో జిల్లా వైద్యాధికారి బాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో డిఎంహెచ్ఓ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు శ్రీకాకుళం ప్రారంభ దశలోనే క్షయను గుర్తించాలి ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రాల్లో జిల్లా వైద్య అధికారి బాలమురళీకృష్ణ ఆధ్వర్యంలో డిఎంహెచ్ఓ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు జడ్జి సన్యాసి నాయుడు మాట్లాడుతూ క్షయ వ్యాధిపై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని ప్రారంభ దశలోనే వ్యాధి లక్షణాలు గుర్తించి తగిన చికిత్స తీసుకోవాలని ఆయన కోరారు శరీరానికి వ్యాయామం ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు చేసుకోవాలన్నారు ప్రతిజ్ఞ చేద్దాము తర్వాత దీనికి సంబంధించిన ఏంటంటే ప్రజలు కూడా విజ్ఞప్తి చేసే విధంగా ఎక్కడైతే ఈ చుట్టుపక్కల ఎవరైనా టీపీ లక్షణాలతో బాధపడుతుంటే తొందరగా మా దగ్గరికి నీరెస్ట్ హాస్పిటల్స్ కానీ మా హాస్పిటల్స్ పంపిస్తే తొందరగా వాళ్ళకి గుర్తించి తగిన నివారణ చర్యలు చే చేపడతాం కారణం ఏంటంటే మనకి మెడిసిన్స్ కూడా వెరీ గుడ్ క్వాలిటీ మెడిసిన్స్ ఉన్నాయి మల్టీ మల్టీనేషనల్స్ కంపెనీ మెడిసిన్స్ ఉన్నాయి ఆరు నెలల పాటు వెంటనే పేషెంట్ని గుర్తించిన ఆరు నెలల పాటు మెడిసిన్ వెంటనే ఇచ్చేస్తాం మా ఉన్న ఉన్నక్కడ అయితే ఈ ప్రజలకి తర్వాత ఏంటంటే టీవీ ఇస్తా ఉన్న పేషెంట్స్కి నెలకి ఐదు వందల రూపాయలు చెప్పుకున్న ఆరు నెలల పాటు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోని కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేయడం జరుగుతుంది ఇవన్నీ స్ట్లో పెట్టుకొని అందరూ కూడా మనం అందరూ కలిసికట్టుగా ఈ టీవీని నివారిస్తాం మన దేశం నుండి మనం పోలియో ఆల్రెడీ మనం భారత మన దేశంలో ఇప్పుడు పోలియో లేదు అలాగే నీ యూనిట్ అంటే లేదు అందువల్ల ఏంటంటే ఈ టీవీలు కూడా త్వరలో నివారిద్దాము అందరూ అంటే ప్రజలు మనం అంటే మా వైద్య ఆరోగ్య శాఖ ఒకటే కాదు ప్రజలందరూ కూడా కృతజ్ఞత దీన్ని అందం చేయాలని ప్రయత్నించేద్దాం థ్యాంక్ యూ ఆరోగ్య శాఖ వారు ఈరోజు ప్రపంచ క్షయ నివారణ దినోత్సవానికి చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ అని తెచ్చుకోవడం జరిగింది నేను ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఈ క్షయ వ్యాధిని మనం పాలదోరాలంటే క్షయముక్త భారత్ సాధించాలంటే ముందు దాన్ని ఐడెంటిఫై చేయడం తర్వాత దాన్ని స్క్రీన్ చేయడం టెస్టింగ్ అది చేసుకుంటూ తగిన ట్రీట్మెంటు అలాగే పౌష్టికమైన ఆహారం తీసుకోవడం అనేది ఈ క్షయ నివారణ వ్యాధి నివారించాలంటే ఇది చాలా ముఖ్యమైనది అవి అందరూ కూడా ఈ క్షయ వ్యాధి టెస్ట్లు అనేది చేసుకోవడం అనేది నామోసిగా ఫీల్ అవ్వకూడదు దాన్ని ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినట్లయితే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో టెస్టులు జరిపించుకొని అవసరమైన మెడికల్ సలహా తీసుకొని ఆ మందులు అవి రెగ్యులర్గా వాడుకుంటూ అలాగే మంచి పౌష్టికమైన ఆహారం తీసుకుంటే ైని నివారించవచ్చు కాబట్టి ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంచుకొని ముఖ్యం పంటల కానీ కుటుంబ సభ్యులు అయినాకైనా ఆ రోగం తాలూకా లక్షణాలు ఉంటే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను